మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు certified tarot card reader, crystal healer Sreeja గారు. అక్కతో మాట్లాడదాం. అక్క నమస్తే.
నమస్తే.
అక్క, ముఖ్యంగా చూసుకుంటే మరి ఇప్పుడు కన్యా రాశి వారికి ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎలా ఉంటుందంటారు?
కన్యా రాశి వాళ్ళు రిలేషన్షిప్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే మీరు చాలా గుడ్డిగా నమ్మి వాళ్ళని పెళ్లి చేసుకుందాము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బ్యాక్ స్టాబింగ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ చేసి ఉంటారు, కానీ ఏదో ఒక రకంగా సరే తప్పు జరిగిపోయింది క్షమిద్దాము, ఒక అవకాశం ఇద్దాము అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి మీ కళ్ళు ఓపెన్ చేసి మీకు జరిగింది ఏంటో ప్రాక్టికల్గా ఒకసారి దాని గురించి డెసిషన్ చాలా పీస్ఫుల్ మైండ్తో తీసుకోవడం బెస్ట్ అని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇది ఇలాగే క్యారీ అవుతే లైఫ్ అంతా కూడా డిసప్పాయింట్మెంట్స్ ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే సెకండ్ ఛాన్స్ ఇద్దాము అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ మీ కళ్ళ ముందు ఇంత పెద్ద మోసం, అది ఫినాన్షియల్గా అవ్వచ్చు, రిలేషన్షిప్ పరంగా కూడా అవ్వచ్చు. అంటే ఇది మధ్యకాలంలో మనం చాలా చూస్తూనే ఉన్నాం, కేవలం డబ్బు కోసమే రిలేషన్షిప్ మెయింటైన్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేబీ ఈ పర్సన్ నా లైఫ్లో లేకపోతే ఫినాన్షియల్గా నాకు ఎలాంటి బెనిఫిట్స్ ఉండవేమో అని చెప్పేసి ప్యూర్ లవ్ కంటే కూడా ప్యూర్ కమర్షియల్గా ఆలోచించే వాళ్ళు ఎక్కువయ్యారు. సో ఇలాంటి బ్యాక్ స్టాబింగ్ జరిగిన వాళ్ళే మళ్ళీ మీ పార్ట్నర్కి ఇంకొక ఛాన్స్ ఇద్దాము అని అనుకుంటే, అంటే మీరే వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఇస్తే మీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. సో అదొకటి కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పాసిబిలిటీస్ మంచిగా ఉన్న పర్సన్స్ని లేకపోతే మీకు వచ్చిన ప్రపోజల్స్ని పక్కన పెట్టేసి మీకు ఏదైతే హార్మ్ చేస్తారో, మీకు ఏదైతే వర్కౌట్ కావో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటారు. అంటే ఆల్రెడీ మీ ఇష్టదైవం కావచ్చు, యూనివర్స్ కావచ్చు, ఆల్రెడీ ఒక సైన్ ఇచ్చింది, నువ్వు ఈ పర్సన్ నమ్మటం మంచిది కాదు, నువ్వు నష్టపోతావు ఫినాన్షియల్గా, అలాగే నీ క్యారెక్టర్ పరంగా, లేకపోతే మెంటల్ పీస్ ప్రతిదీ కోల్పోతావు అని ఆల్రెడీ ఒక ఇండికేషన్ మనకు వచ్చినప్పుడు ఇంకొక సెకండ్ ఛాన్స్ ఇద్దాము అని అనుకుంటే మీ ఫెయిల్యూర్కో మీ మనశ్శాంతికో మీరే ఫుల్ స్టాప్ పెట్టుకున్నట్టు కదా. సో దయచేసి ఆ తప్పు అయితే చేయొద్దు. అండ్ ఇంకో విషయం ఏంటంటే బ్యాక్ స్టాబింగ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే మీ విషయాలు మీ పార్ట్నర్కి చెప్పి మిమ్మల్ని బ్యాక్ చేయటం, లేకపోతే వాళ్ళ విషయాలు మీకు చెప్పటం. అంటే ఇక్కడ రెండు ఉంటాయి. అన్నెసరీగా మీరు థర్డ్ పర్సన్స్ని, మీ పార్ట్నర్ ఫ్రెండ్స్ని లేదా మీ ఫ్రెండ్స్ని నమ్మి ఒకటి రిలేషన్ని స్పాయిల్ చేసుకోవద్దు. రెండు, ఇంకో రకంగా కూడా మోసం జరిగే అవకాశం ఉంది. డైరెక్ట్గా అది మీ పార్ట్నర్స్ వల్ల లేకపోతే మీ ఫ్రెండ్స్ వల్ల, అది ఏదైనా కావచ్చు, ఫ్రెండ్స్ వల్ల కావచ్చు, మీ పార్ట్నర్ వల్ల కావచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే రిలేషన్షిప్లో తరచుగా గొడవలు అయ్యే రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో ఇయర్ మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇంకా ముఖ్యంగా మరి స్టూడెంట్స్కి ఎలా ఉందంటారు?
స్టూడెంట్స్ చూసుకుంటే కనుక చాలా సాధిస్తారు, ఫోకస్డ్గా ఉంటారు. ఖచ్చితంగా నేను ఇది చేసి తీరాలి, లేకపోతే ఈ అచీవ్మెంట్ నాకు లైఫ్లో చాలా ఇంపార్టెంట్, ఇలా చేస్తేనే ఇంత ఫోకస్డ్గా ఇంత సీరియస్గా నా మీద నేను ఫోకస్ చేసుకోగలిగితేనే నేను ఆ రేంజ్కి రీచ్ అవుతాను, లేకపోతే నేను అనుకున్న ర్యాంకు కావచ్చు, లేకపోతే జాబ్ కావచ్చు, what ever, A student అయినా సరే పాపం కష్టపడతారు ఖచ్చితంగా. అంటే కష్టపడాల్సిన టైం యాక్చువల్గా.
అక్క మరి జాబ్ పరంగా ఎలా ఉంటుందంటారు?
కొంచెం మీకు రావాల్సిన దానికోసం కొంచెం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే పేషెన్స్, వెయిటింగ్ ఉంటుంది, కానీ end of the day result మాత్రం బాగుంటుంది. తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, పని జరగట్లేదు కదా అని చెప్పి ఒక మాట అనటం అనేది మంచిది కాదు. స్లోగా వచ్చిన అవకాశం మాత్రం పెద్ద వస్తాయి. అంటే ఇక్కడ trust the process, go with the flow, opportunities వస్తాయి.
అక్క ముఖ్యంగా మరి ఎవరైతే ఓన్ బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు కదా, సో వాళ్ళకి ఎలా ఉందంటారు ఈ ఇయర్లో?
పేషెన్స్ చాలా అవసరం. టీంలో ఉన్న వాళ్ళు కావచ్చు, పార్ట్నర్ యొక్క డెసిషన్స్ కావచ్చు, కలుపుకుని వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. అండ్ బిజినెస్ మీద మీరు ఇన్వెస్ట్ చేశారు కదా, నా మేనేజర్ చూసుకుంటారు, మా వాళ్ళు చూసుకుంటారు, నా టీం చూసుకుంటారు, నా పార్ట్నర్ చూసుకుంటారు అనేది కాదు. మీ ఇన్వాల్వ్మెంట్, మీ ప్రెజెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎక్కువ ఇంపార్టెంట్. కాబట్టి వాళ్ళు కూడా ఫోకస్ చేసి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళు కూడా ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి కొంచెం అబ్జర్వ్ చేసే పనులన్నీ పెట్టుకోవాలి. మనం డబ్బులు ఇచ్చే, మనం ఇన్వెస్ట్ చేసాం అంతా నడిచిపోతుంది అంటే కాదు. సో అలా మీరు ఉండగలిగితే సూపర్ సక్సెస్ అనేది వాళ్ళ సొంతం.
అక్క ఎవరికైతే వివాహం కాలేదు, మ్యారేజెస్, సో వాళ్ళకి ఎలా ఉంటుందంటారు?
అరేంజ్డ్ మ్యారేజ్ వరకు ఓకే, బట్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా లవ్ మ్యారేజ్లో, వాళ్ళకి కొంచెం డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. అండ్ అది అక్కడ వరకు వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఈవెన్ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా కొంతమంది ఎవరైతే ఉన్నారో అంటే రైట్ పర్సనా, ఇంకా ముందుకు వెళ్ళొచ్చా అనుకునే వాళ్ళు ఈ టైంలోనే వాళ్ళు డెసిషన్ తీసుకుని దానికి సంబంధించినట్టుగానే ఉండటం అనేది మంచిది. లేకపోతే కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి, దానికి తగ్గట్టుగానే వాళ్ళు ఆలోచించాలి.
అక్క ఎవరికైతే వివాహం జరిగిన తర్వాత సంతానం కోసం చూస్తుంటారు కదా, సో వాళ్ళకి ఎలా ఉంటుందంటే సంతాన యోగం ఉందంటారా మరి?
కొంచెం టైం టైం పడుతుంది ఇయర్లో. బట్ ఏంటంటే ఇక్కడ హెల్త్ని బాగా చూసుకోవాలి. హెల్త్ ప్రాబ్లం అనేది కనిపిస్తుంది. అది హెల్త్ అంటే ఏది కాదు, నీ ఓవర్ థింకింగ్ ఏదైతే ఉంటుందో, మన ఓవర్ థింకింగ్ జనరల్గా అదే మన స్ట్రెస్, అదే మన డిప్రెషన్, అదే మన ట్రామా, అదే మనకి అన్ని రకాలుగా ఏ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ వచ్చినా, బాడీలో ఏది క్రియేట్ అయినా అదేంటంటే దానివల్లే జరుగుతుంది. సో హెల్తీగా ఆలోచించడం నేర్చుకోవాలి, ఓవర్ థింకింగ్ తగ్గించుకోవాలి, ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉండాలి. సో ఇవన్నీ చేయగలిగితే అది ఈజీ. అండ్ మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళటం కూడా చాలా ఇంపార్టెంట్.
అక్క ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి ఎలా ఉంటుందంట?
ఫిలిం ఇండస్ట్రీలో బాగుంది, గో విత్ the flow, అంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా రీచ్ అయితే బాగుంటుంది.
ఈ పొలిటీషియన్స్లో రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది అంటారు? ఏదైనా జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారా?
వాళ్ళకి అనుకూలంగానే ఉంది, కానీ కాన్ఫిడెంట్గా మాట్లాడాలి. కాన్ఫిడెంట్గా మాట్లాడాలి అంటే అది మాట్లాడుతున్న విషయం మీద ఆయనకు ఒక పూర్తి అవగాహన ఉండాలి. అది లేకపోతే అది లేకుండా మీడియా ముందు కానీ జనాల ముందు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ ఫోర్స్ అనేది తగ్గించుకోవడం, మెంటల్గా స్టేబుల్గా ఉండడం. అంటే జనరల్గా చాలా కామెంట్స్ ప్రతి ఒక్కటి కూడా పొలిటీషియన్ లైఫ్లో మనం చూస్తూనే ఉంటాం. సో దాన్ని ఓవర్గా నిజమా అబద్ధమా తెలుసుకోకుండా దాని మీద రియాక్ట్ అవ్వడం అనేది కరెక్ట్ కాదు. సో ఇక్కడ స్టేబుల్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. అలా ఉన్నట్లయితే బాగుంటుంది.
అక్క, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుందంటారు?
ఫైనాన్షియల్గా బాగుంటుంది, కానీ ఏంటంటే ఇంతకుముందు మనం ఆల్రెడీ ఇంకో రాశి గురించి మాట్లాడుకున్నాం. ఫినాన్షియల్గా డబ్బులు సంపాదించడం ఒకటే మ్యాటర్ కాదు. డబ్బుని నిలుపుకోవడం, అవసరమైన అవసరానికి తగ్గట్టుగా వాడుకోవడం, ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఉన్నాయని చెప్పి కదా అని చెప్పి కొంతమందికి యాక్చువల్గా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం ఒకటైతే, హెచ్చులకు పోయి ఖర్చు పెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు.
విచ్చలవిడిగా ఖర్చు పెడుతుంటారు.
సో ఇక్కడ డబ్బులు సంపాదించడం మ్యాటర్ కాదు, మీరు డబ్బును కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో అన్నెసెసరీ ఖర్చులు వస్తూ ఉంటాయి, దాన్ని దానికి అక్కడ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో అలా బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఖర్చులు అనేవి అయితే వీళ్ళకి ఇబ్బంది పడతాయి.
అక్క, హెల్త్ పరంగా ఎలా ఉంటుందండి?
హెల్త్ పరంగా చూసుకుంటే కనుక ఇంతకు ముందు అన్నట్టుగా ఇంతకు ముందు ఎవరికైనా వెహికల్ యాక్సిడెంట్స్ అయ్యి ఇబ్బంది పడలో ఉంటే మళ్ళీ జాగ్రత్తగా ఉండండి. యాక్సిడెంట్స్ వల్ల కానివ్వచ్చు, లేకపోతే యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసేయడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఆల్రెడీ వచ్చి ఉంటాయి. అండ్ ఇప్పుడు కూడా అదే ఇండికేషన్ చూపిస్తుంది. యాక్సిడెంట్స్లో అగ్రెసివ్నెస్లో కానివ్వండి, లేకపోతే ఆల్కహాల్ తీసుకుని డ్రైవ్ చేయడం కానివ్వండి, ర్యాష్ డ్రైవింగ్స్ కానివ్వండి, ఇది ట్రిప్స్కి టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
అక్క, ఓవరాల్గా మరి ఈ కన్యరాశి వారికి ఏమైనా రెమెడీస్ చెప్తారా?
విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువ చేసుకోవాలి కన్యారాశికి సంబంధించిన వాళ్ళు. వెంకటేశ్వర స్వామి అంటే తిరుపతి దర్శనానికి వెళ్ళటం, నడ కాలినడకను వెళ్ళటం, అలాగే విష్ణు అంటే కృష్ణ, రామ, విష్ణు ఏ ఆలయానికైనా సరే అంటే వెళ్ళటం, టైం స్పెండ్ చేయడం, చక్కగా భజన, కీర్తన వాటిలో అంటే వాటికి సంబంధించిన పనిలో ఇన్వాల్వ్ అవ్వటం, ఏదో వెళ్ళాం కదా అని కాకుండా వాటిలో ఇన్వాల్వ్ అయితే కూడా బాగుంటుంది. అంటే విష్ణుమూర్తి సేవ చాలా రిలీఫ్ ఇస్తుంది యాక్చువల్లీ.
ఓవరాల్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కన్యరాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేసినందుకు చాలా thanks.
Thank you.